ఓం ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. మనం కార్తీక మాసం గ్రామ వనభోజన కార్యక్రమాలు గత 13వ వార్షికోత్సవంగా మనం ఈ సంవత్సరం జరుపుకుంటున్నాము. మరి కార్తీక మాసం అంటే కార్యక్రమాలన్నీ కూడా దైవికమైనటువంటి వాతావరణం దెబ్బతింటూ రాజకీయపరమైనటువంటి వాతావరణాలన్నీ చోటు చేసుకుంటున్నాయని ఒక బాధ కలిగి అందులో నుంచి మనం గ్రామపరమైనటువంటి ఒక గ్రామ సమారాధనగా పెట్టి ఎక్కువ మంది ఒకే వేదికపై ఉంటే బాగుంటుందనేటువంటి సంకల్పంతో మనం ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టుకోవడం జరిగింది. మరి ప్రతి ఒక్కరిని కూడా ఎట్లా కలుపుకోవాలి ఏమిటి అనేటువంటి ఉద్దేశంతో తీసుకున్నప్పుడు మరి ఈ ఉండీలు, 5 ఉండీలు, 5 గోతాలు మరియు ఆటో ఇదంతా కూడా భజన కార్యక్రమాన్ని సమకూర్చుకొని ప్రతి ఇంటి నుంచి ఇంటింట అమ్మవారు అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టి గుప్పెడు బియ్యం, రూపాయి డబ్బులు, ఆ పైన మీ ఇష్టం ఎంతైనా ఇవ్వచ్చు అనేటువంటి నినాదంతో మరి ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం అనేది చాలా గొప్ప కార్యక్రమంగా కార్తీక మాస గ్రామ సమారాధన అనేది కరాలపాడు గ్రామంలో మనం నిర్వర్తించుకోవడం అనేది చాలా అదృష్టమైనటువంటి విషయంగా మనం భావించాలి. ప్రపంచంలో ఎక్కడైనా, ఎందుకంటే ఈరోజు ధనం అనేది కోకొల్లలుగా వస్తా ఉన్నది, ఎంతైనా ఇవ్వచ్చు. కానీ మనం తీసుకున్నటువంటి నినాదం అనేది రూపాయి డబ్బులు గుప్పెడు బియ్యం అంటూ ప్రతి ఇంటి డోరు మరి కులము మతము అనేటువంటి భేదాలు లేకుండా అందరినీ మనం కలుపుకొని అందరినీ అందులో హక్కుదారులుగా చేసి వారి అందరిని కూడా మన వేదిక దగ్గరికి ఒకేసారి రేపు జరగబోయేటువంటి మరి ఆదివారం 1వ తారీఖున జరిగే కార్యక్రమానికి ఒక 6 నుంచి 7 వేల మంది ఒకే వేదికపై హాయిగా సాయంత్రం పూట ఎంతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో అమ్మవారి సన్నిధిలో మరి అందరూ కూడా ఆనందంగా ఉండటానికి ఈ కార్యక్రమం దోహదపడింది. నిజమైనటువంటి దైవికమైనటువంటి వాతావరణంగా మార్చాలనేటువంటి మరి సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని కరాలపాడు గ్రామం నుంచి ముఖ్యంగా మరి అంత సమాజం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనికి గ్రామం బాగా స్పందించిన తీరు అదంతా కూడా చిన్న దాత దగ్గర నుంచి పెద్ద దాతల దాకా, చిన్న సేవకుల దగ్గర నుంచి దాంట్లోనే ఆలోచిస్తూ చేసేటువంటి సేవకులు అందరూ కూడా మరి యొక్క కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా దిగ్విజయటం చేయటం జరుగుతున్నది. అందుకాటి 12/12/2012లో మొదలైనటువంటి ఈ కార్యక్రమం మరి 13వ వార్షికోత్సవం ఈ సంవత్సరం కార్యక్రమం జరుగుతా ఉన్నది. కాబట్టి ఈ కార్యక్రమం అనేది మరి ఇంకా రానున్న రోజుల్లో ముందు ముందుగా బ్రహ్మాండంగా నడవాలని కోరుకుంటూ, ఎందుకంటే మనం ఈ కార్యక్రమాన్ని రూపకల్పన చేసినప్పుడు చాలా ఎన్నో ఒడిదుడుకులు, కష్టాలు అవన్నీ ఓర్చుకోవాల్సి వచ్చింది. కానీ ఈరోజు కార్యక్రమం బలం పుంజుకొని అది ఒక శక్తిగా మారింది. మారి వాళ్ళ ఆ కార్యక్రమం మనందరినీ నడిపిస్తా ఉన్నది. రానున్న రోజుల్లో ఆ కార్యక్రమం ఇంకా ఎంతో మందిని వారి యొక్క హృదయాలను కదిలించి సమతా భావన, ఐక్యత, అనే చిహ్నానికి కరాలపాడు గ్రామం అనేది ఒకటి ఉన్నది అని చెప్పి మనం పుట్టి పెరిగినందుకు గ్రామం రుణం తీర్చుకునే వాళ్ళగా మనం ఈ కార్యక్రమాన్ని గ్రామానికి అందించడం. పక్కన ఏ గ్రామాలకి మనం ఏ రకమైనటువంటి కార్యక్రమాల మీద వెళ్ళినా కూడా మా గ్రామంలో ఈ కార్తీక మాసంలో మేము ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టినాం అంటే జనం అందరూ ఎంతో సంతోషపడి మనందరూ కూడా అబ్బా ఎంత మంచి కార్యక్రమం అని చెప్పి వాళ్ళు చప్పట్లు కొట్టి మనల్ని అభినందించడం జరుగుతున్నది. అట్లాంటి కార్యక్రమాన్ని మరి మనం మంచి సంకల్పంతో సమకూర్చుకోవటం, దానికి మనందరూ కూడా సహకరించడం, ఈ కార్యక్రమాన్ని నెరవేర్చుకోవటం, ఇది రానున్న భవిష్యత్తు తరాలకు కూడా మనం అందించాలి. మంచి సమాజం నిర్మాణం జరగాలంటే మంచి మంచి ఆలోచన విధానాలు, అవి మంచి మాటలు ప్రచారం జరగాలి. మంచి కార్యాచరణ కూడా రూపకల్పన జరిగితే గాని అది అందరికి మంచి అనేది వ్యాప్తి చెందుతుందని చెప్పి మనం సంపూర్ణంగా నమ్మాం. సమాజం అంతా కూడా ఆ వైపే చూస్తా ఉన్నది. మంచి అనేది నడుస్తూ ఉంటే దాన్ని సహకరించడానికి ప్రజలు ఎప్పుడూ సిద్ధంగా ఉన్నారు కాబట్టి దానికి దైవ సంకల్పం కూడా ఎప్పుడూ తోడయ్యే ఉంటుంది. అలాంటి విధానం రానున్న రోజులు ఇంకా ముందు ముందు కొనసాగి మనం భవిష్యత్తు తరాలకి, ఎందుకంటే ఈ దేహం అనేది అశాశ్వతంగా ఉండేది కాబట్టి మరి ఎన్నాళ్ళు ఉన్నామన్నది కాదు, పోయేలోపు మనం మన గ్రామం పరంగా మనం పుట్టి పెరిగినందుకు గ్రామానికి ఏవో కొన్ని మంచి కార్యక్రమాలు మనం చేస్తూ మంచి సమాజం, మంచి యువతను తయారు చేసుకొని అందరం కూడా మంచి అనే దాంట్లో సస్యశ్యామలంగా ఉండాలని ఈ యొక్క కార్యక్రమం ఐకమత్యానికి, నిజమైన ప్రేమతత్వానికి గుర్తుగా మరి యొక్క కార్తీక మాసంలో ఈ కార్యక్రమం చేసుకోవడం అనేది మనం చాలా అదృష్టంగా భావిస్తూ మరి యొక్క కార్యక్రమం ద్వారా మరి విన్నటువంటి వాళ్ళు, చూసినటువంటి వాళ్ళు, దీనికి మరి సహకరించినటువంటి దాతలు, సహకరించాలనుకునేటువంటి వాళ్ళు ఎక్కడున్నా కూడా మరి కరాలపాడు గ్రామంగా ముఖ్యంగా అందరూ కూడా ఎక్కడున్నా చూసినటువంటి వాళ్ళు అందరూ కూడా రేపు వచ్చే మరి ఆదివారం 1వ తారీఖున అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి భక్త సమాజం వీళ్ళందరూ కూడా మరి అందరూ కూడా ఈ పిలుపు ద్వారానే అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటూ అందరూ కూడా ఆ యొక్క ఆది దంపతులైనటువంటి శివపార్వతులు వారి యొక్క అనుగ్రహం, మన అద్దంకి తల్లి నాంచారమ్మ మరి ఎంతో మన గ్రామానికి స్పెషల్ గా ఉన్నటువంటి అమ్మవారు, చుట్టుపక్కల ఎక్కడా లేదు. అట్లాంటి అమ్మవారు మన గ్రామానికి చాలా సెంటిమెంట్. ఏ కార్యక్రమం ఈ దారిని వెళ్తున్నా కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా లోపల హృదయంలోనైనా ఒకసారి మనం తలుసుకొని బయలుదేరుతాం. కార్యక్రమం ఎప్పుడూ కూడా పైన ప్రతి ఒక్కళ్ళు ఎంతో కొంత విజయం సాధిస్తున్నారు అనే నమ్మకం మనకు అమ్మవారు కలిగిస్తా ఉన్నది. కాబట్టి ఆ అమ్మవారి యొక్క శక్తి అండదండలతోనే ఈ కార్యక్రమం ఏదో మనం సూత్రప్రాయంగా ఏదో దానికి ఆధారంగా ఉన్నవే కానీ కార్యక్రమం దాని అంతటా అదే నడిచి హాయిగా చక్కగా సాగిపోతా ఉన్నది. అందరూ వారి వారి పనుల్లో నిమగ్నమై ఈ కార్యక్రమం దిగ్విజయంగా నిర్విఘ్నంగా కొనసాగి ఈ కార్యక్రమం యొక్క ఫలం అంతా కూడా మరి గ్రామం అంతా విస్తరించి అందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలని చెప్పి సర్వం శ్రీ అద్దంకి నాంచారమ్మ పాదాల చెంతకు సమర్పిస్తున్నాము. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.